నమస్తే, welcome to B ten న్యూస్కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
దొంగ ఎవరో కాదు, యజమాని కారు డ్రైవర్. వివరాలకు వెళ్తే భూమా సందీప్ రెడ్డి సన్ ఆఫ్ భూమా బ్రహ్మానందరెడ్డి కొత్తపల్లి గ్రామంలో నివసిస్తున్నారు. అదే గ్రామానికి చెందిన అన్నం లక్ష్మణ యోగేశ్వర రెడ్డి, అతని వయసు ఇరవై సంవత్సరాలు. తండ్రి పేరు అన్నం గీతా గోపాల్ రెడ్డి. ఇరు కుటుంబాలు కూడా డబ్ల్యూ కొత్తపల్లి గ్రామానికి చెందిన వాస్తవ్యులు. సందీప్ రెడ్డి ఇంట్లో దొంగతనం జరిగిందని తెలుసుకుని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు వెంటనే స్పందించి ఇంట్లోని కారు డ్రైవర్పై అనుమానపడ్డారు. పోలీసులు తనదైన శైలిలో విచారించగా మొదట తాను ఒప్పుకోలేదు. తర్వాత డ్రైవర్ కోసం గాలిస్తుండగా ఈరోజు ఉదయం పదకొండు గంటలకు దొర్నిపాడు హెచ్పీ పెట్రోల్ బంక్ దగ్గర ఆళ్లగడ్డ రూరల్ సీఐ హనుమంత్ నాయక్ పట్టుకొని అతని దగ్గర సుమారు పదిహేడు తులాల బంగారం మరియు యాభై వేల నగదు స్వాధీనం చేసుకున్నారు. ముద్దాయి నుండి బంగారు డైమండ్ నెక్లెస్ యాభై ఎనిమిది గ్రాములు, బంగారు నెక్లెస్ ముప్పై ఒక్క గ్రాములు, నాలుగు బంగారు గాజులు, ఒక బంగారు డాలర్, మరొక నెక్లెస్ ముప్పై ఐదు గ్రాములు ముద్దాయి నుండి స్వాధీనం చేసుకున్నారు.
రెండు వేల ఇరవై నాలుగవ తేదీ దొర్నిపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో డబ్ల్యూ కొత్తపల్లి గ్రామంలో ఆ, ఇంట్లో దొంగతనం జరిగిందని, ఆ దొంగతనం గత సంవత్సరం అక్టోబర్ నెలలో ఒకసారి మరియు డిసెంబర్ నెలలో ఒకసారి దొంగతనం జరిగిందని దొర్నిపాడు డబ్ల్యూ కొత్తపల్లి గ్రామానికి చెందినటువంటి భూమా బ్రహ్మానందరెడ్డి గారి ఇంట్లో జరిగిందని వాళ్ళ కుమారుడు సంతోష్ రెడ్డి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మొదటిసారి జరిగి దొంగతనం జరిగినప్పుడు డైమండ్ నెక్లెస్, దాని విలువ సుమారు పదకొండు లక్షలు. అదేవిధంగా రెండోసారి దొంగతనం జరిగినప్పుడు రెండు నెక్లెస్లు, ఫోర్ బ్యాంగిల్స్ గోల్డ్వి, ఒక డాలర్ క్యాష్ యాభై వేలు, మొత్తం పద్దెనిమిది లక్షల ఇరవై వేలు దొంగతనం జరిగినట్టు కంప్లైంట్ ఇచ్చినారు. ఈ విషయంగా ఆళ్లగడ్డ మన దొర్నిపాడు ఎస్ఐ గారు మరియు ఆళ్లగడ్డ రూరల్ సిఐ హనుమంత్ నాయక్ గారు దాని మీద విచారణ చేసినారు. లాస్ట్కు డ్రైవర్ మీద అనుమానం వచ్చింది. అతన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ పిలిపించినా కూడా స్టేషన్ కానీ సర్కిల్ ఆఫీస్ కానీ రాలేదు. అదేవిధంగా అతనే చేసినాడనే ఉద్దేశంతో ఫైనల్గా కన్క్లూజన్కి వచ్చినారు. అతని కోసం గాలింపు చర్యలు కూడా చేసినారు. అదేవిధంగా ఆ గాలింపు చర్యల్లో భాగంగానే ఈరోజు పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు తేదీ ఉదయము పదకొండు గంటలు అతని గురించి సమాచారం వచ్చింది. దొర్నిపాడు గ్రామంలో హెచ్పి పెట్రోల్ బంక్, ఆళ్లగడ్డకు వచ్చే దారిలో హెచ్పి పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాడనే సమాచారం రాబడింది. దాని మీద ఎస్ఐ, సిఐ సిబ్బంది గారు అతని కోసం పోయి చూడగా అక్కడ ఉన్నాడు. అతని మీద చూసి పారిపోవటకు ప్రయత్నం చేసినారు. ఇమ్మీడియట్గా అరే అదుపులోకి తీసుకుని మొత్తం అతని దగ్గర ఉన్నటువంటి ఒక డైమండ్ నెక్లెస్ యాభై ఎనిమిది గ్రాములది, యాభై ఎనిమిది గ్రాముల నూట నలభై మిల్లీగ్రాములు, అదేవిధంగా ఒక బంగారు నెక్లెస్ ముప్పై ఒక్క గ్రాముల ఆరు వందల మిల్లీగ్రాములు, ఒక బంగారు నెక్లెస్ ఒక ముప్పై ఐదు గ్రాముల ఐదు వందల పది మిల్లీగ్రాములు, నాలుగు బంగారు గాజులు అంటే మొత్తం నలభై తొమ్మిది గ్రాములు ఐదు వందల మిల్లీగ్రాములు, బంగారు డాలర్ పద్నాలుగు గ్రాములు పద్నాలుగు గ్రాములు ఐదు వందల ముప్పై గ్రాములు, అదేవిధంగా యాభై వేల క్యాష్ కూడా అతని దగ్గర మొత్తం పద్దెనిమిది లక్షల ఇరవై వేల వాల్యూ మొత్తం అతని దగ్గర నుంచి స్వాధీనం చే- స్వాధీనం చేసుకున్నారు. ఈ దొంగతనానికి ఉపయోగించినటువంటి ఇంటి తాళం, డూప్లికేట్ డాలర్ తాళాలు కూడా రెండు ముద్దాయి నుంచి స్వాధీనం చేసుకోవడం అయింది. ఇతను.